నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. Honey bottles, Vim bottles, కొన్ని వాటర్ బాటిల్స్, అలాగే బాదం పాలకు వచ్చే బాటిల్స్, ఇవన్నీ ఖాళీ అయిన తర్వాత పడేయాలంటే పడే బుద్ధి కాదు. బాటిల్స్ ఏమో బాగుంటాయి, పడే బుద్ధి కాదు. పడేయకుండా ఈ బాటిల్స్ని కొద్దిగా మార్చి ఇంటి కోసం మళ్ళీ ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే, చపాతీలు చేసుకోవటానికి పిండి ఒత్తుకునేటప్పుడు ఈ తడి పిండి మీద కొద్దిగా పొడి పిండి జల్లుకుంటాం. పీటకి కర్రకి పిండి అంటుకోకుండా సులువుగా చపాతీలు చేసుకోవచ్చని. తడిపిండి చేత్తో పట్టుకొని మళ్ళీ పొడిపిండిలో చేయి పెడితే డబ్బాలో ఉన్న పిండి మొత్తము తేమకి పాడైపోతుందని కొద్దిగా విడిగా ఇలా చిన్న బాక్స్లో తీసుకొని చల్లుకోవటానికి ఈ పిండి వాడుకుంటాం. ఇలా చిన్న బాక్స్లో తీసుకున్న పిండి మళ్ళీ చేత్తోనే చల్లుకోవాలి, తడి చేత్తోనే పొడి పిండి చల్లుకోవాలి. అసలు పిండి చేత్తో ముట్టుకోకుండా చపాతీలు చేసుకునేటప్పుడు పిండి చల్లుకోవాలంటే ఇలాంటి హనీ బాటిల్స్ ఖాళీ అయిన తర్వాత శుభ్రంగా కడిగి ఒక బాటిల్ తడి ఆరిపోయిన తర్వాత ఆ బాటిల్కి క్యాప్ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ దగ్గర తెల్లగా ఉంటుంది, ఇది తీసేసేయాలి. తీసేసి బాటిల్ నిండా పిండి పోసుకుని చపాతీలు చేసుకునేటప్పుడు ఇలా కొద్ది కొద్దిగా పొడి పిండి చల్లుకోవచ్చు. అసలు చెయ్యి పెట్టకుండా పిండి చేత్తో ముట్టుకోకుండా ఎంత కావాలంటే అంత పిండి కొద్ది కొద్దిగా మధ్యలో కూడా ఇలా చల్లుకోవచ్చు. బాటిల్ క్యాప్కి తెల్లగా ఉన్నది మాత్రం తీసేయాలి, లేకపోతే పిండి సరిగా రాదు. హనీ వేసుకోవటానికి హోల్ సరిపోతుంది కానీ అది ఉన్న పిండి చల్లుకోవటానికి సరిగా రాదు. వస్తుంది గట్టిగా ప్రెస్ చేస్తే, కాకపోతే ఒకేసారి ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. అది తీసేస్తే ఎంత కావాలంటే అంత చల్లుకోవచ్చు. ఈ బాటిల్ చూడటానికి బాగుంటుంది, వాడుకోవటానికి ఇంకా బాగుంటుంది. విడిగా ఇలా బాక్స్లో తీసుకోవటం కంటే ఎలాగో హనీ బాటిల్స్ ఖాళీ అనేవి ఇంట్లో ఉంటూనే ఉంటాయి. ఒక బాటిల్ శుభ్రంగా కడిగి తడంతా ఆరిపోయిన తర్వాత పిండి పోసుకుని చపాతీలు చేసుకునేటప్పుడు ఇలా ఓపెన్ చేసి కొద్ది కొద్దిగా పిండి చల్లుకొని మళ్ళీ ప్రెస్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. అంతా అయిపోయిన తర్వాత ఒకసారి శుభ్రంగా తుడిచి షెల్ఫ్లో పెట్టుకోవచ్చు. పురుగులు చీమల లోపలికి పోకుండా ఉంటాయి. చూడటానికి వాడుకోవటానికి చాలా బాగుంటుంది ఈ హనీ బాటిల్. అలాగే పూజ గదికి ఉండే షెల్ఫ్లు తక్కువ సైజులో ఉంటే ఇలాంటి ఆయిల్ బాటిల్స్ పెట్టుకోవాలంటే షెల్ఫ్ లోపల పట్టవు. మళ్ళీ ఈ బాటిల్ విడిగా పెట్టుకోవాలి, ప్రతిసారి తెచ్చుకొని మళ్ళీ దీపం పెట్టుకోవాలి. అలా కాకుండా ఆయిల్ ఇక్కడ పెట్టుకోవాలంటే డిష్ వాష్ బాటిల్స్ ఉంటాయి కదా, విమ్ లిక్విడ్ బాటిల్స్, ఇలాంటివి ఏవో ఒకటి ఈ బాటిల్లో పోసి ఈ బాటిల్ పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. బాటిల్ మాత్రం కొత్త బాటిలే పెట్టుకోవాలి, సింక్ దగ్గర వాడిన బాటిల్ కాకుండా కొత్త బాటిల్లోనే పోసి పెట్టుకోవాలి. పూజ కోసం వాడుకునేది కదా, పాత బాటిల్ అస్సలు వాడొద్దు. ఇందులో కూడా లిక్విడ్ అంతా కూడా పాత బాటిల్లో పోసుకొని ఈ బాటిల్ శుభ్రంగా కడిగి ఇందులో ఆయిల్ పోసుకొని పెట్టుకోవచ్చు. దీనికి లాక్ కూడా ఉంటుంది, కావాల్సినప్పుడు ఓపెన్ చేసుకుని ప్రెస్ చేసుకుంటే చాలు, ఆయిల్ కూడా లీక్ అవ్వదు. షెల్ఫ్ హైట్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా 2-3 బాటిల్స్ వరకు పెట్టుకోవచ్చు. ఆయిల్ కూడా ఎంత కావాలో అంతే వేసుకోవచ్చు, ఒకేసారి ఎక్కువ ఆయిల్ పడకుండా ఉంటుంది, వంపుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది.
తర్వాత ఖాళీ అయిన వాటర్ బాటిల్ ఒకటి తీసుకోవాలి. ఈ బాటిల్తో పాటు ఐస్ క్రీము పుల్లలు ఇలాంటివి, ఇవి కొంచెము వెడల్పుగా ఉంటాయి, సన్నగా ఉంటాయి, ఏవైనా సరే తీసుకోవచ్చు. తీసుకొని బాటిల్ కట్ చేసుకోవాలి. ఐస్ క్రీమ్ పుల్ల సైజులో బాటిల్ కట్ చేసుకోవాలి. బాటిల్ కొంచెము తక్కువ కట్ చేసుకోవాలి. ఐస్ క్రీమ్ పుల్ల కంటే కొంచెము తక్కువ సైజులో కట్ చేసుకోవాలి. మీరు బాటిల్ రౌండ్గా ఉండేది తీసుకోవచ్చు, లేకపోతే స్క్వేర్గా ఉండేది కూడా తీసుకోవచ్చు. కాకపోతే బాటిలు డిజైన్గా లేకుండా ఇట్లా ఫ్లాట్గా ఉంటే బాగుంటుందన్నమాట. మనము గ్లూ పెట్టి అంటించుకోవడానికి కొంచెము రౌండ్గా లేకపోతే స్క్వేర్గా ఫ్లాట్గా ఉంటే బాగుంటుంది. తర్వాత గ్లూ పెట్టేసి ఇవన్నీ కూడా వరుసగా అంటించుకోవాలి. గ్యాప్ ఇవ్వకుండా దగ్గర దగ్గరగా అన్నీ నీట్గా అంటించుకోవాలి. వెంటనే అంటుకుంటుంది. హాట్ గ్లూ వాడుకోవచ్చు, లేకపోతే ఫెవి బాండ్ పెట్టి కూడా అంటించుకోవచ్చు. ఇలా మొత్తం రౌండ్గా అంటించుకొని సింపుల్గా స్టాండ్ లాగా వాడుకోవచ్చు. సింపుల్గా ఉంటే ఏం బాగుంటుంది, ఇంకా కొంచెం డెకరేట్ చేసుకోవాలి కదా. డెకరేషన్ అనేది మన ఇష్టం, రకరకాలుగా చేసుకోవచ్చు. లేసులు వేసుకోవచ్చు, లేకపోతే పురి కొసలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. చిన్న థ్రెడ్ లాగా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ లేస్ వేసి మధ్యలో చిన్న చిన్న స్టోన్స్ పెట్టాను. పైన కింద ఇలా మధ్యలో కలర్స్ చాలా ఉన్నాయి నా దగ్గర, అవన్నీ కూడా ఇలా పెట్టేశాను. మీరు మీకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. చేసుకొని ఈ స్టాండ్ టేబుల్ మీద పెట్టుకుని డైనింగ్ టేబుల్ మీద ఇందులో స్పూన్లు, గరిటెలు, ఫోకులు ఇవన్నీ పెట్టుకోవచ్చు. స్టడీ టేబుల్ మీద పెట్టుకోవచ్చు. పెన్నులన్నీ ఉంటాయి కదా, పెన్ స్టాండ్ లాగా వాడుకోవచ్చు. చేసుకోవటం చాలా సింపుల్. ఒకటి కాదు 2-3 చేసుకొని మనకు కావాల్సినవన్నీ కూడా ఈ స్టాండ్లో పెట్టుకోవచ్చు. చూడటానికి అందంగా సింపుల్గా చాలా బాగుంటుంది. అలాగే బాదం పాల బాటిల్స్, ఇవి కూడా క్యూట్గా చాలా బాగుంటాయి. గ్లాస్ బాటిల్స్. ఈ బాటిల్స్ ఖాళీ అయిన తర్వాత బాటిల్ శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరిపోయిన తర్వాత ఇందులో థర్మాకోల్ బాల్స్ పోసుకోవాలి. బాల్స్ కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది. అన్ని రంగులు ఉన్న బాల్స్ ఉంటాయి కదా, అవి పోసుకుంటే బాటిల్ కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత పుల్లలు తీసుకోవాలి. నేను పుల్లల కోసమని అగరబత్తీలు తీసుకున్నాను. తీసుకుని పైన మొత్తం తీసేసాను. ఇదంతా తీసేసి ఒక 10-12 పుల్లలు తీసుకున్నాను. తర్వాత పువ్వులు తీసుకోవాలి. గులాబీ పూలు, చామంతి పూలు, ఏ పూలు ఉంటే ఆ పూలు తీసుకోవచ్చు. ఇవి ముందు రోజు దేవుని పెట్టిన పువ్వులు అన్నమాట. తీసేసిన పువ్వులు. పూలేమో బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. మళ్ళీ ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా అని ఈ పూలు తీసి ఇలా ఈ అగరబత్తి పుల్లలకి గుచ్చుకొని ఫ్లవర్ బుకే లాగా ఈ బాటిల్లో పెట్టుకోవచ్చు. ఇలా రోజు చేసుకోవచ్చు. తీసేసిన పువ్వులు బాగున్నప్పుడు వెంటనే పడేయకుండా ఇలా చేసుకుంటే న్యాచురల్ ఫ్లవర్ వేజ్ లాగా చాలా బాగుంటుంది. కిందేమో బాల్స్ కలర్ఫుల్గా, పైనేమో న్యాచురల్గా పువ్వులు టీవీ పక్కన పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా ఈ బాటిల్స్ని వాడుకోవచ్చు. ఇంకా కొంచెం డెకరేట్ చేసుకోవాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర థర్మాకోల్ బాల్స్ లేకపోతే ఎక్రిక్ కలర్స్ ఏమైనా ఉంటే ఆ కలర్స్ కూడా వేసుకోవచ్చు. నచ్చిన కలరు, బాటిల్కి ఏ కలర్ వేసుకుంటే బాగుంటుంది అనుకుంటే ఆ కలర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎల్లో వేసాను. ఎల్లో కొంచెము మరీ బ్రైట్గా లేకుండా మరీ డల్గా లేకుండా బాగుంటుందని ఎల్లో వేసుకున్నాను. మీరు మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. బాటిల్కి వేసుకొని ఇది పూర్తిగా ఆరిపోనివ్వాలి.
ఆరిపోయిన తర్వాత దీని మీద మళ్ళీ ప్లెయిన్గా లేకుండా మనకు నచ్చినట్లుగా డిజైన్ చేసుకోవచ్చు. చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవచ్చు మీరు కావాలంటే, లేకపోతే లైన్స్ పెట్టుకోవచ్చు, డిజైన్స్ వేసుకోవచ్చు, ముగ్గులాగా వేసుకోవచ్చు. మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే. మీకు కొంచెము టైం ఉండి, ఇంట్రెస్ట్ ఉండి, ఓపిక ఉండి చేసుకోవాలనుకుంటే ఎలాగైనా సరే చేసుకోవచ్చు. లేకపోతే సింపుల్గా ఇలా డాట్స్ కూడా పెట్టుకోవచ్చు, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. నేనేమో బాటిల్కి ఎల్లో వేశాను, లైట్గా మరి డల్గా లేకుండా బాగుంటుందని. తర్వాత డాట్స్ వచ్చేసి బ్లూ కలర్ పెట్టాను. చూడటానికి సింపుల్గా చాలా బాగుంది. రెండు బాటిల్స్ చేసుకున్నాను, రెండు వైపులా పెట్టుకోవచ్చు అని. తర్వాత పువ్వులు తీసేస్తున్న పువ్వులు అన్నమాట. ముందు రోజు పువ్వులు ఇవి పూజ దగ్గరవి. ఈ పువ్వులు హైబ్రిడ్ పువ్వులు బాగుంటాయి కదా, గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు. ఇవి బాగున్నప్పుడు అగరబత్తి పుల్లలకి ఇలా గుచ్చుకొని ఈ పువ్వులు ఇందులో పెట్టుకుంటే ఫ్లవర్ వేజ్ లాగా చాలా బాగుంటుంది. ఒక్కొక్క దాంట్లో 5 పువ్వులు, 6 పువ్వులు, 7 పువ్వులు పెట్టుకోవచ్చు, నిండుగా ఉంటుంది. గుచ్చుకొని ఈ పువ్వులన్నీ ఈ బాటిల్లో పెట్టి టీపా మీద పెట్టుకోవచ్చు, టీవీ దగ్గర పెట్టుకోవచ్చు, షోకేస్లో 2 బాటిల్స్ పెట్టుకోవచ్చు, కార్నర్స్లో పెట్టుకోవచ్చు, కిచెన్లో పెట్టుకోవచ్చు. కలర్ఫుల్గా నిండుగా చాలా బాగుంటుంది. ఇలా మీరు రోజువారీ పువ్వులు మార్చుకొని పెట్టుకోవచ్చు, లేదంటే ఈ అగరబత్తి పుల్లల్ని వాడుకొని అసలు మార్చే పని లేకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. అగరబత్తి పుల్లలకి కొద్దిగా గ్లూ పెట్టుకోవాలి, సగం వరకు పెట్టుకుంటే చాలు. ఈ పుల్లలే కాదు, సన్నగా ఉండేవి ఏమైనా సరే తీసుకోవచ్చు. గ్లూ పెట్టుకొని దీని మీద ఈ బాల్స్ ఇలా అంటించుకోవాలి. చేత్తో వేసుకోవచ్చు, లేకపోతే ఇలా రోల్ చేసుకున్న చాలు. చాలా వరకు బాల్స్ అన్ని ఈ గ్లూకి అంటుకుంటాయి. ఎక్కడన్నా కొద్దిగా అంటుకోకుండా ఉంటే చేత్తోటి ఎక్కడైతే అంటుకోలేదు అక్కడ పెట్టుకుంటే చాలు. ఇవి చూడటానికి ఎలా ఉంటాయంటే మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా, అలా ఉంటాయన్నమాట. కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. ఇలా మల్టీ కలర్ వేసుకోవచ్చు, లేకపోతే సింగిల్ కలర్ వేసుకోవచ్చు. ఇదైతే త్వరగా అయిపోతుంది, అన్ని రంగులు కలిసి ఈజీగా చేసుకోవచ్చు. సింగిల్ కలర్ వేసుకోవాలంటే కొద్దిగా ఇవన్నీ సపరేట్గా ఏరి పెట్టుకోవాలి. ఇందులో కలర్స్ చాలా ఉంటాయి, పింకు, ఆరెంజు, ఎల్లో, గ్రీన్, ఇవన్నీ కొద్దిగా ఏరుకొని చేసుకోవచ్చు. అవి సింగిల్ కలర్స్ చాలా బాగుంటాయి. తొందరగా అవ్వాలంటే ఇలా చేసుకున్నా చాలు. ఆరిపోయిన తర్వాత ఇలా ఉంటాయన్నమాట. చాలా బాగున్నాయి కదా మొక్కజొన్న కంకులు కలర్ఫుల్గా. ఇలా ఇవన్నీ వేసుకొని ఇవి బాటిల్లో పెట్టుకోవచ్చు. ఒక్కొక్క బాటిల్కి 5, 6 పెట్టుకోవచ్చు చిన్న బాటిల్స్కి. చాలా బాగుంటాయి, కొత్తగా అందంగా కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. బాటిల్ కింద బాగుంటుంది, పైన కూడా ఈ కంకులు కొత్తగా ఉంటాయి. ఇలా 2 బాటిల్స్లో పెట్టుకోవచ్చు మీరు కావాలంటే, రెండు వైపులా షోకేస్లో పెట్టుకోవాలంటే. తర్వాత వాటర్ బాటిల్ ఇలా మార్చుకొని ఫ్లవర్ వైజ్ లాగా ఇందులో కూడా పెట్టుకోవచ్చు. కొంచెం కొత్తగా చాలా బాగుంటుంది. దీన్ని మీరు టీపా మీద పెట్టుకోవచ్చు, టేబుల్ మీద పెట్టుకోవచ్చు, ఎక్కడైనా సరే కొంచెం కొత్తగా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇలా ఏది కూడా పడేయకుండా మనకు కావాల్సినట్లుగా ఇంటి కోసం కొద్దిగా మార్చుకొని వాడుకోవచ్చు. ఖర్చు తక్కువ, టైము తక్కువ, చూడటానికి చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for.